సిగ్గు పడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా యావరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా బాబు ఆల్రెడీ ఫిక్స్ కానీ నేను మాట్లాడాలి ఏంటి ఫోటో గ్యాలరీ మా ఫ్యామిలీ ఫోటోస్ ఓ ఆ మీ నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఐ నో వెరీ వెల్ ఇందాక మామూలుగా చెప్తున్నారు మీకు దోషం ఉందని ఆ కుజ దోషం యూ డోంట్ వరే నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ వాట్ కాదు ఇది చిన్నపాటి స్వయం విరల్ లాంటిది నీ నంబర్ పది పదా అదే నువ్వు ఎప్పుడైనా వచ్చావా పేపర్ ఆ నో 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 ఆ పోనీ టీవీలో వచ్చావా టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లో టీవీలో రావాలేంటండి నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ రేపు పెళ్ళయ్యాక మేం బయటకి వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగబడాలి అంతేగాని ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం మంచి కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్కర్లేదు నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మానకి రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో కుజు దోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేశావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహహింస చట్టం ఆడది కేసు పెడితే పెళ్లి అయ్యిందా లేదా అని చూడరు కేసు అయ్యిందా లేదా అని చూస్తారు బాబా ఇల్లు చీంది ఊరు పోంది ఆకరికి ఆకరికి ఒక అమ్మాయి కూడా చీపోంది ఇంకెందుకు పోయి ఎవరి జీవితం ఒరే మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడు చేస్తున్నారా అది ఎడిపో అంత పడని సో జరిగిన అవమానాన్ని గుండె చెరువైందనే కదా చెరువు మధ్యలో సిటింగ్ ఎట్టాం మామూలు అవమానం కాదురా పొట్టి గుంట బొన్సా మొక్కలైంతుంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తదా అవ్వాలి అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలి ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండ పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్ లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మన చూడటం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావరా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే ఇంటికి వెళ్ళి పెరుగు రేయ్ ఫేమస్ చూడడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం తీసీ కాదురా ఎందుకు కాదురా కుషార్రా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆరడుగులో ఉన్నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా ఐ బాబాయ్ పూజ

వేడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదలడం కాదు పిచ్చి చెక్కిస్తా సారా సారమ్మ సారా చాతకల్ని తాగుదాము రారా మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంత గుద్దుదాము రారా రా హేయ్ చూసావా బావత్ నుండి నాకు లైపోచ్చిందే మంచి చక్రం రాబవ్వ గుద్దాం రావా ఇగో గొట్టలతో బాగానే ఉంది అబ్బు నువ్వేం ట్రయల్ అందరూ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాస్ గేమ్ అయితే ఇది మైండ్ గేమ్ మా అవునులే లేదు డబ్బుతో పని కదా నువ్వేంట్రా పేపర్ టీవీ టీవీలో వస్తాను డైరెక్ట్ గా వచ్చావు మందులో సవా లక్ష అంటాం పొద్దునని గుర్తుంటా ఏంటి రాత్రి తాగింది బ్రాండ్ ఏ గుర్తుండదు వాకిందే గుర్తుంటుంది సరే ప్యాకిలే అబ్బో పన్నెండు అయిపోయింది టచ్ కావాలి ఇంకో మొక్క ఎత్తు గెలిచేద్రా ఎక్ దో తీన్ మూడు నాలుగు ఐదు ఏంట్రా ఎడవుడి లక్షలు వస్తున్నాయి కదా మినిస్టర్ గారు మన గ్రౌండ్ లో మీటింగ్ ఎట్టాడంటే మందు బిర్యానీ పొట్టలు ఇస్తారని అరే శంకరు ఓ బంజీ మందే ఎక్కువ అవుతుంది కానీ నాలుగు బీర్ చెప్పు బిర్యానీ రబ్బేతో ఒక దేశం వెనక పడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పింది రైతు అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తొడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ మే చెప్తుంటే కాలు తోకి కూడా వింటలేదురా అది ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారు చూడు ఇలా కాదు రయేష్ రాయడి తీరా చెప్తాను ఎందుకో అందుకోరా

ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్నీ వాడి దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారీ కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని తల నేను వదలరా